V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఓకే, ఎగ్జాక్ట్గా ఒక్క ఆధ్యాత్మికత విషయం నుంచి ఒక చిన్న, మీరు బాగా మంచి నీతి కథలు చెప్తుంటారు, రకరకాల కథలు చెప్తుంటారు, చాలా నాలెడ్జ్ ఉంది ఆ విషయాలలో. ప్రేక్షకుల కోసం ఒక మంచి నీతి కథ చెప్పి మనం మన ఇంటిలోకి వెళ్ళిపోదాం.
ఒక మంచి నీతి కథ అంటే, మనం కానీ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తే మాత్రం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనం ఎందుకు వాణ్ణి ఆరాధిస్తున్నామో అతను ఫుల్ఫిల్ చేస్తాడు.
ఓకే.
ఒక వ్యక్తి తన తాలూకు ఒక చిన్న చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్తుండేను. అనుకోకుండా ఆ ఫ్లైట్ ఏదో ప్రాబ్లం వచ్చింది, పొలాల్లో ల్యాండ్ చేశాడు. పొలాల్లో ల్యాండ్ చేసే టైం చూసేసరికి ఆల్మోస్ట్ నాలుగున్నర అయిపోయింది సాయంకాలం. అతను వెళ్ళవలసింది అహ్మదాబాద్. అహ్మదాబాద్ వెళ్ళాలి, యమా స్పీడ్లో వెళ్ళిపోవాలి. చాలా పెద్ద బిరుదిస్తున్నారన్నమాట, one of the biggest medal for his life అనేసి. చూ బయటకు చూస్తూ దూరంగా ఒక విలేజ్ కనిపించింది, పరిగెట్టి వెళ్ళాడు. అక్కడ వెళ్ళి ఏది అంటే ఒక డొక్కు అంబాసిడర్ కారు దొరికింది. రిక్వెస్ట్ చేశాడు, నన్ను అహ్మదాబాద్ దాకా దింపుతావా అనేసి. అలాగే సార్ దింపుతా అన్నాడు. ఓల్డ్ అంబాసిడర్ కారు వాళ్ళ వెళ్తున్నప్పుడు వాళ్ళ ప్యాసేజ్ అంతా ఈ విలేజ్కి అంబాస అహ్మదాబాద్కి మధ్యన ఒక చిన్న ఫారెస్ట్ స్ట్రెచ్ నుంచి వెళ్ళాలి. ఐదున్నర పావుతో ఆరు అయిపోయింది. అలాంటి టైంలో మొత్తం కారు మబ్బులన్నమాట, వర్షం, విపరీతమైన వర్షం ఆరంభమైపోయింది. ఆ కారు వాడు చెప్పాడు, సార్ నా కారు ఈ చీకట్లో డ్రైవ్ చేసే పొజిషన్లో లేదు సార్, ఎందుకంటే నాకు వైపర్స్ కూడా లేవు, మీరేమనుకోకపోతే నన్ను క్షమించి అని. ఇతని తాలూకా ఇరిటేషన్, ఈ వ్యక్తి తాలూకా ఇరిటేషన్ హైప్లోకి వెళ్ళిపోయిందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు, నా లైఫ్ రెస్ట్ అయిపోతుందా అనుకున్నాడు. బట్ ఏవైనా సరే నో ప్రాబ్లం, ఇక్కడే ఉండిపోవాలి అంటే ఒక చిన్న చిన్న దీపం వినిపిస్తుంది, దూరం దూరంగా కనిపిస్తున్నది. అక్కడికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు. చేస్తే ఒక డోర్ లేడీ డోర్ ఓపెన్ చేసింది. చేస్తే చెప్పాడు, అమ్మా నేను నా చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్తుంటేను అది ఎక్కడో పొలాల్లో ల్యాండ్ అయ్యి పాడైపోయింది, అక్కడి నుంచి ఒక డొక్కు అంబాసిడర్ కారు తీసుకుని అహ్మదాబాద్ వెళ్దాం అనుకుంటే కారు మరి ముందుకు వెళ్దాం చెప్పాడు. నైట్ అయిపోయింది, మేము వెళ్ళలేము, మీరేమనుకోకపోతే ఈరోజు రాత్రి మీ ఇంట్లో ఉంటాం, రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం ప్లీజ్ అంటే ఓకే ఉండండి అనేసి ఒక చిన్న గది ఇచ్చింది. రాత్రి తినడానికి ఫుడ్ పెట్టింది, అన్నీ అయ్యి పొద్దున్న అయ్యేసరికి మొత్తం అంతా తెరిపిచ్చింది. బయలుదేరుతూ బయలుదేరుతుంటే టీ తెచ్చిచ్చింది. టీ తాగుతూ ఈ వ్యక్తి అతను అన్నాడు, ఒక చిన్న విషయం అడగచ్చా అని. చెప్పండి. ఏంటంటే నిన్న నైట్ నుంచి చూస్తున్నానమ్మా, నువ్వు నోట్లో ఏదో మర్మరింగ్ ఏదో అలా చెప్తున్నావు, what is that అని. అంటే ఆవిడ చెప్పింది, నాకు నారాయణ అంటే చాలా ఇష్టం అండి, అందుకోసం నా నోట్లో నేను ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనేసి ప్రే చేస్తూ ఉన్నాను. ఎందుకోసం అడిగాడు. లోపల చిన్న కొట్టుంది, దాంట్లో నాకు పది సంవత్సరాలు కుర్రోడు ఉన్నాడంటే మా బాబు, వాడికి ఏదో బ్రెయిన్లో ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం ఎలా క్యూర్ చేయాలనేసి నా దగ్గర ఉన్న స్తోమతకి ఇక్కడున్న చుట్టుపక్కల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. బట్ వాళ్ళకి ఎవరికీ తెలియలేదు. ఆఖరికి ఒక లేడీ డాక్టర్ చెప్పింది, మలేషియాలో డాక్టర్ అబ్దుల్ ఫరీద్ అని ఒక డాక్టర్ ఉన్నాడు, అతని దగ్గరికి తీసుకెళ్తే వీడు బాగోతాడు, నేను వెళ్ళలేను కాబట్టి నారాయణని ప్రే చేసిన ఏదోలాగా హెల్ప్ చేయమని, ఇంకేం లేదండి అనేసరికి ఈ వ్యక్తి ఎవడైతే ఆవిడతో మాట్లాడుతున్నాడో అల్లా అని కూర్చుంటుపాడు మోకాళ్ళ మీద. చెప్పాడు, నా పేరే అబ్దుల్ ఫరీదమ్మా, నేనేమో యాక్చువల్లీ అహ్మదాబాద్ నాకు అవార్డు ఇస్తారనేసి వెళ్తుండే నా ఓన్ ఫ్లైట్లో. అంటే ఈవిడ అబ్దుల్ ఫరీద్ దాకా వెళ్ళే స్తోమత వాడికి లేదు కాబట్టి ఆ నారాయణ్ని నమ్మింది కాబట్టి ఆ అబ్దుల్ ఫరీద్ అన్న ఒక డాక్టర్ని ఈవిడ దగ్గర తీసుకుని వచ్చాడు.
Yeah
If you believe it, it's really very strong.
yes
లేదు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ కథల్లాగా చెప్తున్నావు అంటే దానికి చెప్పడానికి లేదు. ఎందుకంటే ఏదైనా స్ట్రాంగ్ స్టాంప్ పడాలి అంటే ఒక ఎగ్జాంపుల్ ద్వారానే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. అలాంటి దానికే ఇలాంటి stories. And it is a fact. Doctor Abdul Farid అన్న ఒక డాక్టర్ మలేషియాలో ఉన్నాడు. అండ్ ఇంకో విషయం చెప్తాను, ఒక గుజరాతీ డాక్టరు బాంబేలో ఉండేవాడన్నమాట. అతని గురించి స్టోరీ మొత్తం పడింది. యాక్చువల్లీ హీఈస్ అన్ అథెయిస్ట్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే అతనికి నమ్మకం లేదు. అలాంటి డాక్టర్ ఏంట్రా అంటే వారం రోజులు ఇండియాలో ఉంటాడు, మిగతా మూడు వారాలు బయట తిరుగుతుంటాడు. ఒక లేడీ అనుకోకుండా అతని దగ్గరికి వచ్చింది. ఆ లేడీకి ఒక ఎనిమిది సంవత్సరాల కూతురు. ఆ కూతురు తీసుకుని వస్తే he is a heart surgeon, very famous. అతని పేరు ఆనంద్ ఆనంద్ దేశాయి అనుకుంటా, if I'm not wrong. A check చేశాడు. చెక్ చేసి చెప్పడమ్మా, నీ కూతురికి హార్ట్లో హోల్ ఉంది, దానికి ఆపరేషన్ చెయ్యాలి, నువ్వు ఎస్ అనుకుంటే చేస్తావంటే చెప్పింది. ఎంత అవుతుంది ఖర్చు అంటే అతను చెప్పాడు ఇంత అవుతుందంటే, నా దగ్గర అంతే అంటే దానికి సగానికి సగం కూడా లేదండి అంటే, నీకు పర్లేదమ్మా, నువ్వు కానీ ఎస్ అన్నావు అంటే నువ్వెంత చేయగలవో చెయ్యి, బ్యాలెన్స్ నేను చూసుకుంటాను, కానీ ట్రీట్మెంట్ మాత్రం చేసి తీరాలి, ఎంత తొందరగా చేస్తే అంత. ఇంకో విషయం, ఆపరేషన్ చేసిన తర్వాత ఓన్లీ టెన్ పర్సెంటే chance, ninety percent no chance, నీ కూతురు బతుకుతుంది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వలేను, నువ్వు ఆలోచించి రేపు రా అన్నాడు. ఆవిడంది, నేను రేపటిదాకా ఎందుకంటే నేను ఇప్పుడే చెప్తున్నాను, మీరు చేసేయండి ఆపరేషన్. ఎలాగో ఆపరేషన్ అనేది కంపల్సరీ అంటున్నారు, లేకపోతే నా కూతురు బతకదంటున్నారు. అలాంటి మీరు ఆపరేషన్ చేసిన తర్వాత బతుకుతుందా బతకదా అన్నది కూడా చెప్పలేకపోతున్నారు. So let us do it అనేసి ఆవిడ చెప్పింది. ఓకే అన్నాడు. అయిపోయింది. త్రీ డేస్ తర్వాత దానికి ఏవో ట్రీట్మెంట్ అవి చేశాడు. ఆపరేషన్ టేబుల్ మీద తీసుకెళ్తే ఆ పాప పడుకొని ఉంది. పడుకున్నప్పుడు ఇక నా అది ఇది క్లీనింగ్ చేసే ముందు చెప్పిన, అంకల్ అంకల్ ఒక చిన్న మాట. ఏంటి అంకల్, మీరు నా గుండెకాయకు వస్తారు కదా. అవునమ్మా. అయితే ఆ గుండెకాయలోని దేవుడు ఉంటాడు కదా, దేవుణ్ణి నేను హలో అని చెప్పానని చెప్పమంది. అంటే ఇది ఒక చిన్న షాక్. అదేంటమ్మా దేవుడు ఉంటాడు అంటే, లేదు మా అమ్మ చెప్పింది ప్రతి మనిషి తాలూకా హృదయంలో దేవుడు ఉంటాడు అనేసి. అలాగ నాకు అనిపించిందండి హృదయంలో దేవుడు ఉంటాడని. మీరు చూస్తారు కదా హార్ట్ కట్ చేసినప్పుడు వాడిని నేను హలో అని చెప్పాను అనేసి. ఎక్కడో ఇతనికి ఒక చిన్న పిన్ కొట్టిందన్నమాట. ఎనీహౌ ఆపరేషన్ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ అయిన ఫిఫ్టీన్ మినిట్స్కే ఎవ్రీథింగ్ స్టార్టెడ్ డిప్లీటింగ్. అన్నీ కింద పడిపోతున్నాయి, బీపీ పడిపోతుంది, అది పడిపోతుంది, పల్స్ పడిపోతుంది, అన్నీ పడిపోతున్నాయి. అప్పుడు అనదర్ డాక్టర్స్ ఉంటారు కదా, సార్ ఏం చేద్దామంటే, సారీ ఇది వర్కౌట్ అవుతుంది మనకి, కొంచెం సేపు తర్వాత she is going to collapse అన్నాడు. తన రూమ్లోకి వెళ్ళాడు. He started smoking. తను స్మోక్ చేస్తున్న ఒక రెండు మూడు నిమిషాలు కూడా అవ్వలేదు, సీనియర్ నర్స్ పరిగెట్టుకుంటూ డాక్టర్ డాక్టర్ అన్నీ మళ్ళీ everything is picking up, everything is picking up అంటే కమాన్, అసలు ఛాన్స్ లేదు. My experience is telling, ఛాన్సే లేదంటే లేదు సార్ పికింగ్ అప్ అన్నారు. అంటే ఆ సిగరెట్ అక్కడ వదిలేసి పరిగెట్టుకుంటూ వచ్చి చూస్తే మళ్ళీ ఏవేవైతే సింక్ అయిపోతున్నాయో మళ్ళీ ఎవ్రీథింగ్ is coming up. ఇమ్మీడియట్గా స్టార్ట్ చేశాడు, ఆపరేషన్ చేశాడు. Operation is successful. వాడి ఆపరేషన్ ఎప్పుడైతే సక్సెస్ఫుల్ అయిందో అప్పుడు ఎక్కడో కార్నర్లో తన రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఆలోచించాడు, how and why, how and why. Yes, అలాంటి డాక్టర్ ఎవడైతే అథెయిస్ట్ దేవుడు అంటే లేనిది పెట్టుకున్నాడో ఇవాళ రోజుల్లో ఇఫ్ అంటే if not wrong Anand Desai అతని పేరు. అతను ఏ పని చేసినా ముందు రాధే కృష్ణ, వాళ్ళ కృష్ణుడే ఎక్కువ అనమాట, రాధే కృష్ణ అనేసి స్టార్ట్ చేస్తాడనమాట. ఏ అలాగా human life is a journey, God is the travel agent.
Yes yes
He has booked our routes, ఎక్కడెక్కడికి వెళ్ళాలి అని. He has fixed our stations, he has fixed our destinations. Why should not we believe him? దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అనేసి మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను. మనకున్నాడు అని సంగతి తెలుసు, లేకపోతే మనం పుట్టాం. మనకున్నాడు అని సంగతి తెలుసు, మనం ఎప్పుడు చచ్చిపోతామో మనకు తెలియదు. ఈ జర్నీలో మనం ఎక్కడికి వెళ్తామో, ఎక్కడుంటామో, ఏమిటి చేస్తామో అనేసి ముందు నుంచి తెలియదు. మీరు ఏదో ఊర్లో పుట్టుంటారు. ఇవాళ మీరు నేను కలుసుకొని I dream అన్న ఒక ప్రాజెక్ట్, ఒక ఛానల్ కోసం ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. ఏ సో I'm so lucky, మీలాంటి ఒక మహానుభావులతో కూర్చొని మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడంటే it is in my life hundred and one percent. మీరు చేస్తున్న నూట డెబ్భై ఎనిమిది ఇంటర్వ్యూస్లోని another maybe one seventy nine or one eighty Satyaprakash లాంటి ఒక ఆర్డినరీ పర్సన్తో చేయాలని మీ డెస్టినేషన్లో కూడా రాసేయింది. లేకపోతే ఇది కుదిరేది కాదు యాక్చువల్లీ. మీరే రిఫ్యూజ్ చేస్తారు Satyaprakash, no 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 he is, but it is there. That means మనం ఫ్లైట్లో వెళ్తాం, ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఆ పైలట్ ఎవడో మనకు తెలియదు, కానీ ఫ్లైట్ ఎక్కగానే చక్కగా బా బెల్ట్ బెల్ట్లు వేసుకుంటాం, రిలాక్స్గా ఉంటాం. చెన్నైలో టేక్ ఆఫ్ అయింది, హైదరాబాద్ దిగా అమ్మ రిలాక్స్ అయిపోయింది. ట్రైన్ ఎక్కుతాం, ఆ ఇంజిన్లో డ్రైవర్ అవడం మనకు తెలియదు, బట్ హాయిగా మనం దుప్పటి కప్పుకుంటాం, పడుకుంటాం, మన స్టేషన్ దాకానే దిగిపోతాం. సో ఎక్కడైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, ఫ్లైట్ ఎక్కడైనా కూలిపోవచ్చు, but we are having a confidence on the driver as well as on the pilot. So వాడు ఎవడో తెలియని ఒక వ్యక్తి అవి డ్రైవ్ చేస్తున్నప్పుడు వాడి మీద మనకు అంత నమ్మకం ఉంటే, ఈ దేవుడు అన్నవాడు మన కన్ని కొన్ని గత ఎన్నో సంవత్సరాలు పుట్టిన నుంచి మనం చూస్తున్నాం కదా, ఉన్నాడు అన్న దాన్ని ఎంతోమంది చెప్తున్నారు కదా. Why should not we believe it? Why should not we believe him? నమ్మండి. నమ్మితే మీకు దాంట్లో వచ్చింది బెనిఫిటే కానీ నష్టం లేదు. Have a faith on God but not on superstition.
నేను అనేది ఏంటంటే, ఓకే, ఇంత గొప్ప సబ్జెక్ట్ ఉండి, ఇంత ఆధ్యాత్మికత ఉండి, ఇన్ని ఇన్ని గొప్ప విషయాలు సొసైటీకి చెప్పడానికి ఆరాటపడుతున్న మీరు, ట్రైలర్ చూశాను నేను, బాధ్యత రహితంగా ఎందుకు అంటే మీరు ఒక ఆ లిప్ లిప్ మూతులు నాకోవడాలు, హీరో హీరోయిన్స్ లిప్ కిస్లు, ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మీ అంటే మనమేంటో మన క్యారెక్టర్ ఏంటో అదే మన రిఫ్లెక్షనే మన సినిమా. ఇది మీరు నమ్ముతారా?
నమ్మను.
ఎందుకు? వై?
మన క్యారెక్టర్ ఏంటో మన రిఫ్లెక్షన్ ఏంటో సినిమా అన్నది ఆ ఎరా అయిపోయింది. ఒక ఎరాలో హీరో అన్నది ఇలా ఉంటే అతన్ని ఫాలో అయిన
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ కె విశ్వనాథ్ గారు ఉన్నారు, ఆయన ఆయన ఏంటన్నది ఆయన సినిమాలు స్వాతి ముత్యం, సాగర సంగమం, ఇవి. ఇప్పుడు ఆర్జీవి గారు ఉన్నారు, క్రైమ్ అంటే ఆయన మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది, అదే అదే కనబడుతుంది. ఆయన ఇప్పుడు శంకరాభరణం అంటే తీయమంటే తీయలేరు. సో అలాగే మన మనం మనమేంటి అన్నది రిఫ్లెక్షన్ సినిమా అన్నది చాలామంది ఒప్పుకుంటారు. మరి మీరు ఎంతవరకు ఒప్పుకోరు?
రిఫ్లెక్షన్ అన్నది సినిమా అన్నది చెప్పడానికి బాగుంటుంది, బట్ ఇవా అంటే మునుపటి విశ్వనాథ్ గారు తీసిన సినిమాలు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లేవు. దానికి ముందు అతను తీసేవారు. అప్పుడు జనాల్లోని అలాంటి సినిమాల్ని ఆరాధించేవారు, ప్రేమించేవారు. కాబట్టి అన్నీ ఒక ఆణిముత్యాలు వచ్చాయి. On the other hand R G V అంటే క్రైమ్ని బేస్కొని బేస్ చేసుకొని అతను తీసిన ఎప్పుడైతే ఆరంభం అతను చేశాడో అతను ఒక స్టాంప్ పడిపోయింది, ఆర్జీవి క్రైమ్తోనే చేయగలడు, అదర్ దన్ that చేయలేడు అనేసి. సో అతను మేబీ ఆ ట్రెండింగ్లో వస్తున్నాడు. బట్ ఇవాళ రోజుల్లో ఉన్న ట్రెండింగ్ ఒక సినిమా ఒక ప్రొడ్యూసర్ ఎందుకు తీస్తున్నాడు అంటే, నేను రూపాయి నా సినిమాలో పెడితే నాకు కనీసం ఒక రూపాయి అయినా ప్రాఫిట్ రావాలి అన్న ఉద్దేశంతోనూ తీస్తున్నాడు. నాకేదో అవార్డు కావాలి, బోల్డ్ పేరు కావాలి అన్నది అలాంటి ఒక ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిన ప్రొడ్యూసర్ తీస్తే పర్లే, అవునా కదా. కానీ ఒక కొత్త ప్రొడ్యూసర్కి ఆడియన్స్ ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రతి సినిమా కూడా ఇలాంటి ఒక ట్రెండ్లో ఉన్నప్పుడు అతను నాతో అదే చెప్పాడు, నాకు ఇలాంటి సినిమా తీయగలిస్తేనే తీయి, లేకపోతే వద్దు.
సో నాకు అలాంటి నేపథ్యంలో ఒక మంచి స్టోరీని నేనేమో జనాల లోపలికి తేగలను అన్నది ఒక కాన్ఫిడెన్స్ ఉన్న తర్వాత, సో ఇలాంటి రెండు మూడు సీన్స్ ఆ సినిమాలో పెడితే ఇప్పుడున్న యూత్కి అదే అట్రాక్షన్ ఉన్నది, వాళ్ళకి దానికి అదే వస్తున్నారు థియేటర్స్కి, రప్పించుకోగలం అన్న ఒక థియరీలోనే పెట్టాను తప్పిస్తే, if you ask me very sincerely, I'm not happy with this.
అంటే మీరు అనుకుంటున్నారు అలా ఉంటే యూత్ చూస్తున్నారు అన్నది మీ భ్రమ. అది అది మీరు అనుకుంటున్నారు. అది ఇప్పుడు అలా లేని సినిమాలు ఎన్ని, బ్రోచే వారెవర్రా ఉంది, దాంట్లో ఏం లిప్ కిస్లు ఉన్నాయని సినిమా నడిచింది.
బ్రోచేవారు ఎవరిలా ఉన్న దీంట్లో ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ హీరో ఉన్నాడు, ఎస్టాబ్లిష్డ్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందుకోసం వాళ్ళకి బెంగలేదు.
సో అర్జున్ రెడ్డి కేవలం లిప్ లాక్ వల్లే నడిచింది అంటారు మీరు.
అంటే అది that is one of the main factor of the film. A Arjun Reddy అవనండి, ఆర్ఎక్స్ హండ్రెడ్ అవనండి, ఏ యూత్ అంటే యూత్తో నేను అందుకే ట్రావెల్ చేస్తాను. ఇప్పుడున్న యూత్కి నాకు ఎలా లేకపోయినా ఒక ట్వంటీ ఇయర్స్ గ్యాప్ ఉన్నది. సో ఈ ట్వంటీ ఇయర్స్ గ్యాప్ నేను నాకు తెలుసు వాళ్ళకి ఎలాంటి ట్రెండింగ్ కావాలని పిలుస్తున్నాను. పిలిచి మీకు ఎలాంటి సినిమాలు మీరు చూస్తారు అంటే, sir Arjun Reddy extraordinary sir, R X hundred super sir, so ఇలాంటివన్నీ వాళ్ళు చెప్తున్నారు.
ఓకే
అది ఏ రేంజ్కి అయితే వెళ్ళాయో బ్రోచేవారు వల్ల ఆ రేంజ్కి వెళ్ళలేదు. కావాలంటే స్ట్రాటజీ చూస్తే మీకు తెలుస్తుంది, ఫైనాన్స్ వైజ్ అయినా, డబ్బు వైజ్ అయినా, పేరు వైజ్ అయినా, హీరోకి పేరు రావడం అయినా సరే.
ఓకే.
సో బ్రోచేవారు అన్నది మా మిస్సెస్ చూస్తుంది, తనకి చాలా నచ్చింది ఆ సినిమా. మా పాప చూస్తుంది, చాలా నచ్చింది. నేను చూశాను, నాకు చాలా నచ్చింది. బట్ నాకు ఇప్పుడు నా ఓన్ సొంత సినిమావే ఇది. నన్ను ఇలాంటి దీంట్లో నిజంగా ఫ్రాంక్గా అడిగితే
అంటే మీ లెక్కన ఏంటంటే అవి ఉంటే నడుస్తాయి. ఇప్పుడు ఆర్డిఎక్స్ హండ్రెడ్ అనే తర్వాత ఏదో వచ్చింది, అది అంతకంటే ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత R D X love something, R D X love I think అంతేనా, ఆర్డిఎక్స్ ఎస్.
ఆర్ఎక్స్ హండ్రెడ్
అది అది అంతకంటే ఘోరమైన సీన్స్ ఉన్నాయి దాంట్లో. బట్ ఏంటి అంటే ఏంటి మీ స్ట్రాటజీ ఏంటి అంటే అది ఉంటే నడుస్తుందనా లేకపోతే అది కూడా ఉండాలి సినిమాతో పాటు?
అంటే ఏమవుతుందిరా అంటే ఒక ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్ అనుకోండి, ఒక ఎస్టాబ్లిష్డ్ డైరెక్టర్, ఒక established producer, hundred and one percent నేను ఈ సినిమాలో నెగ్గానంటే నా నెక్స్ట్ సినిమాస్లో ఏది ఇలాంటి ఎలిమెంట్స్ ఉంచను.
ఓకే.
నేను డెఫినెట్గా ఒక మంచి సినిమాలు తీసే వ్యక్తే అవుతాను. అంటే ఈ సినిమా మంచి సినిమావే, ఎలాగా అంటే కథాపారపర్యంగా దీంట్లో ఉన్న ఒక సస్పెన్స్ థ్రెడ్, ఒక థ్రిల్లరు, ఇవన్నీ డెఫినెట్గా మంచివే. ఒక చిన్న విషయం చెప్తాను, మీరు వినండి. మీరు చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు ఎవరైనా మందు కొట్టాలి అంటే పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద కొడుకులు ఉన్నవాళ్ళు కూడా మందు కొట్టడానికి ఎక్కడో వెళ్ళిపోయి ఎవరికీ తెలియకుండా అక్కడ మందు తాగేసి వచ్చేవారు. ఇంటికి వచ్చేసరికి సైలెంట్. ఒక పెళ్ళిళ్ళు పార్టీస్లోనూ కొంతమంది యూత్ అంటే బాబాయిలు వీళ్ళు మందు కొట్టేవారు. మందు కొట్టడానికి ఏంటి అందరి ముందు కొట్టేవారా? కాదే, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి ఫటాఫటఫట బీరు తాగేసి వచ్చేసేవారు. సో అప్పుడు ఒక మందు కొట్టడం అన్నదే సొసైటీ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ బ్యాడ్.
అన్నది ఉండేది కాబట్టి అంత రెస్పెక్ట్ ఉండేది పెద్దవాళ్ళు అంటే. నేను ఆ పాయింట్ చాలా చాలా ఇంప్లికేటింగ్ పాయింట్ సార్ ఇది.
Yeah yeah
పెద్దవాళ్ళు అంటే అంత రెస్పెక్ట్ ఉండేది.
yes
అలాంటి ఒక రెస్పెక్ట్ ఇవాళ రోజుల్లో యూత్ అందరూ కూడా ఏంటంటే వాళ్ళ ఫాదర్తో కూర్చొని డ్రింక్స్ చేస్తున్నారు.
yes
అబ్బాయిలు కాదు, అమ్మాయిలు. The culture ఆ లెవెల్కి స్పాయిల్ అయిపోయింది. ఒక ఫాదర్తో ఒక కూతురు కూర్చొని డ్రింక్స్ చేస్తున్నది అంటే అట్లీస్ట్ ఒక twenty years back this was not accepted at all. ఇవాళ రోజు నేను ఆర్గ్యుమెంట్ చేశాను, చేస్తే what is wrong in that they are అంటున్నారు. What is wrong in that? ఒక ఫాదరు కూతురు కలిసి మందు కొడితే తప్పు ఏంటి అని నా దృష్టిలో మాత్రం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తప్పే సార్ అది.
ఎలా?
ఏ, మందు కొట్టడం అనేది అప్పుడు తప్పు అని పెట్టారా? ఇప్పుడు ఇన్ చేంజ్ ఆఫ్ టైం ఇప్పుడు తప్పు కాదు అంటున్నారా? అవునా కదా? ఎందుకంటే మీ ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళాంటి ఇల్లు అంటే we are from a middle class society, ఒక హిందూ కల్చర్ ఉన్న పీపుల్. మనమే హిందూ అనేసి కాదు, ఈవెన్ అదర్ కల్చర్స్లో కూడాను ఒక ట్వంటీ ఇయర్స్ ముందు ఒక తండ్రి కొడుకు కూర్చొని మందు కొట్టడం అన్నది it was not there. Maybe కొన్ని హై ఫై ఫ్యామిలీస్లో వాళ్ళు అప్పటికే ఈ కల్చర్తో మనకు సంబంధం లేదు, ఒక వెస్టర్నైజ్ కల్చర్ని అడాప్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు చేశారేమో. But in general ninety percent of the Indian culture, I'm talking only about our country, I'm not talking about the whole world. మనక మన దేశంలో మాత్రం it was not there. అది ఉండకూడదు కూడా. ఒక తండ్రి కొడుకు కూర్చొని మందు కొట్టి అంటే మన తాలూకు ఒక సిస్టమ్, నాన్నకి కొడుక్కి ఒక డిఫరెన్స్ ఉండాలి కదా. ఇదే తండ్రి కొడుకు రేపు మనం కలిసి same girl we can have sex అంటే how bad it is. ఏ ఇద్దరు కలిసి మన ఇద్దరం కలిసి దమ్ము కొడుతున్నాం, how bad it is. లేను కానీ ఇప్పుడు అంతలాగా వచ్చేసింది. ఇంకో విషయం చెప్తాను, నేను ఎన్నో పెద్ద పెద్ద పార్టీస్లో చూశాను సార్. ఫాదర్ వస్తాడు, కూతురు వస్తుంది, వైఫ్ వస్తుంది. వాళ్ళు వేసుకున్న ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్, ఒక కూతురు వేసుకున్న డ్రెస్సెస్, మనకి ఒక సంప్రదాయం ప్రకారంగా శుభ్రమైన డ్రెస్సులు ఇచ్చాడు, హాఫ్ సారీ ఇచ్చాడు, చీరలు ఇచ్చాడు, చుడీదార్లు ఇచ్చాడు. ఇవన్నీ ఏంట్రా అంటే ఒక అమ్మాయి అన్న దాన్ని తను బాగా దాచిపెట్టుకుని ఉంచుకోగలదు, she can look more beautiful into that. కానీ ఇవాళ రోజుల్లోని ఇక్కడ దాకా కట్స్ ఉంటాయి, ప్యాంట్లని కట్టుంటాయి, ఈ లో కట్స్ వేసుకుంటున్నారు. వాళ్ళ ఫాదర్ పక్కన ఉంటున్నాడు, మదర్ ఇటు పక్క ఉంటున్నది, the daughter is in that costumes. అది మీకు యాక్సెప్ట్ అవ్వచ్చేమో కానీ నేను మాత్రం చేయలేను సార్. నేనే కాదు, నాలాంటి థింకింగ్ ఉన్నవాళ్ళు, those are very much, నన్ను అనొచ్చు maybe too orthodox blah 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 ఎన్నో పేర్లు పెట్టాం, కానీ I'm more about our culture. అలాంటి దీంట్లో ఒక కూతురు అలాంటి డ్రెస్సులు వేసుకొని వస్తే ఫాదర్ వద్దని చెప్పాలి, అమ్మ నువ్వు అలా వేసుకోకు, అమ్మ వద్దని చెప్పాలి, అమ్మ మంచి డ్రెస్సులు వేసుకొని చెప్పాలి. చెప్పటం లేదు, అది ప్రాబ్లం అవుతున్నది. అలాంటి వాళ్ళకి ఇలాంటి సినిమాలు నచ్చుతాయి అన్నది యూత్ అన్న వాళ్ళు స్పెసిఫై చేశారు కాబట్టి ఇలాంటి సినిమాలు తీస్తున్నాను.
యా.
నేనే కాదు, ఎవరైనా సరే.